బ్రదర్ అనిల్ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల భర్త, ఆయన నిన్న తనతో మాట్లాడిన మీడియా మిత్రుడికి స్పష్టత ఇచ్చారట. నేను ఎక్కడ పాపులను కాళ్ళతో తొక్కమని నేను చెప్పలేదు, అలాగే నేను ఎప్పుడు రాజకీయాలు మాట్లాడలేదు, రాజకీయాలను నా మత బోధనను కలగాపులగం చెయ్యనని. ఈ చెప్పిన మిత్రుడికి నేపథ్యం ఆయన ఏ ఏ వీడియోలు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారో కూడా అందరికీ తెలుసు కాబట్టి నేను వాటికేం చెప్పను. ఆయనకు అన్ని రకాల సంబంధాలు కూడా ఉన్నాయి. కానీ ఇందులో ముఖ్యంగా ఆయన ద్వారా వచ్చింది కాబట్టి నేను అది రెఫరెన్స్ చేస్తున్నాను. ఇంకెవరికైనా రేపు బహుశా ఒక చోట చెప్పారంటే మిగిలిన చోట్ల కూడా చెప్తాడు అనిల్. కానీ అందులో కీలకమైన విషయం ఏంటి, గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టుగా అనిల్ మిథ్య, అలా చెప్పడం మిథ్య, గతంలో ప్రచారం మరింత మిథ్య అని ఆయన చెప్తున్నాడు. అప్పుడు దీని మీద సాగిన గతంలో వచ్చిన వార్తలు, కథనాలు, అలాగే షర్మిల విడిపోతుందన్నప్పుడు డెవలప్ అయిన స్టోరీలు ఇవన్నీ నిజం కాదా? ఇవన్నీ ఎవరు కల్పించారు, ఎందుకు కల్పించారు? అనిల్కు మరి అనిల్ అప్పుడేం ఖండించిన, బలంగా ఖండించిన దాఖలాలు లేవే. పాపులను తొక్కి చంపాలి ఇట్లేదో అన్నారు అని అంటే అందులో పాపులను తేళ్లను అని ఉంది, నిజమే. అనిల్ తనిచ్చిన వివరణలో పాములు తేళ్లను అని ఉండాలి, అక్కడ పాములది పాపులు కాదు. నేను విన్నాను అది. నేను విన్నప్పుడు కూడా కొంచెం ఏదో అక్కడ కొంచెం తికమక ఏదో ఉన్నట్టుగా ఉంది అని కూడా అనుకున్నాను. వాస్తవానికి అలాంటివే కొన్ని ఈ ఇబ్బందికరమైన ఇంటర్వ్యూలలో కూడా అవి కనిపిస్తూ ఉంటాయి, ఎందుకు ఇది ఇట్లా ఉంది అని కూడా. సరే, ఏదైనా కానీ ఈ పాములు పాపులు కాదు, పాములైనా ఈ రోజుల్లో చంపట్లేదు. స్నేక్ చామర్స్ వచ్చారు, వాళ్ళు పాములను కూడా కాపాడుతున్నారు. సరే, ఏదైతే కానీ ఇక్కడ ఇప్పుడు నేను ప్రచారం చేయను రెండింటికైనా. అంటే షర్మిల విడిపోవడం వల్ల జగన్కు చాలా నష్టం ఎందుకు జరుగుతుందంటే బ్రదర్ అనిల్ ప్రచారం చాలా ఉపయోగపడుతుంది, దానివల్ల దాదాపు గెలుపు వచ్చింది, క్రైస్తవ సమూహం మొత్తం రావడానికి అదే కారణం అన్నది ఒక పెద్ద ప్రచారం. చాలా కథలు, ఒక పత్రిక అయితే అవే కథలు చాలా ఎక్కువగా ఇచ్చారు. నాకు ఇంకోటి కూడా గుర్తుంది, 2019 కాదు 2014 ఎన్నికలప్పుడు విజయవాడ స్వరాజ్య మైదానంలో కానీ ఇంకో చోట కానీ విజయమ్మ అంతకు ముందు కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు బైబిల్ పట్టుకొని ఉంటారు అన్న దాని మీద తెలుగుదేశం వాళ్ళు తీవ్ర విమర్శ చేసేవాళ్ళు మా టీవీ చర్చలో. ఎందుకు పట్టుకోకూడదని నేను అనేవాడిని. అంటే మతము ఇదంతా అంటే మరి అదే విజయవాడలో అదే సభలో కనకదుర్గ బొమ్మ పెట్టుకొని మొక్కి ఇదంతా చేస్తున్నారు కదా, కనకదుర్గ బొమ్మ ఉన్నప్పుడు బైబిల్ ఎందుకు ఉండకూడదని నేను వాదించాను. నిజానికి రెండు నాకు సంబంధం లేని విషయాలు అయినప్పటికీ. కాబట్టి ఆ స్థాయిలో 2014 నుంచి ప్రచారంలో ఉన్న అంశం ప్రతి చోట చర్చిల్లో పెద్ద ప్రచారం చేసి వీళ్ళు గెలిపిస్తారు, అలాగే మత మార్పిడిల అజెండా, అలాగే ఏపీ క్రైస్తవ రాజ్యం అయిపోయిందని ప్రచారం, ఇన్ని చూసాం మనం, విన్నాం, ఇంకా జరుగుతాయి కూడా, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. మొన్న కూడా అటువంటివి మాట్లాడుతున్నారు. కానీ ఈ సమయంలో ఇప్పుడు బ్రదర్ అనిల్తో మాట్లాడించటం, ఆయనతో 1-2 సార్లు చెప్పించడం కూడా ఇందుకే. ఆయన వస్తే వీళ్ళంతా క్రైస్తవులు దూరం అవుతారు, అవుతారా లేదా, చెప్తాడా లేదా అది ఆయన ఇష్టం, నాకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు ఆయన మొత్తంగా లేదంటున్నాడు. నేను ఎప్పుడూ గతంలో కూడా చెప్పలేదు, రాజకీయం రాజకీయమే, మతం మతమే అని చెప్తున్నారు. మరి ఇప్పుడు రెండు ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఈ కథలన్నీ ఎవరు సృష్టించారు, ఎవరి కోసం, ఎందుకు సృష్టించారు? వాటి ఆధారంగా క్రైస్తవ రాజ్యం సిద్ధాంతాలు తెచ్చిన బీజేపీ నాయకులు ఇప్పుడు ఏమంటారు? లేదు బ్రదర్ అనిల్ ఏమన్నా ఈ విధంగా తన స్వరం మార్చడానికి మళ్ళీ ఏమైనా సంబంధం ఉందా, ఏమైనా కారణం ఉందా? చూడాలి మరి ఇంకా ఏమేమి స్పందనలు వస్తాయో దాన్ని బట్టి.